సాదరంగా ఆహ్వానిస్తున్నాం మరియు కృతజ్ఞతలు. ఈ ఓంకార వినాయక మండలి నేటితో ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. రెండు వేల ఇరవై ఐదు సిల్వర్ జూబ్లీ. ఈ సిల్వర్ జూబ్లీ ఈ వినాయక మండలి సభ్యులు మైక్ కాడ పక్కన పోయి తినండి, మైక్ సగం తినేటట్లు. హలో, శాంతంగా రెండు రెండు పూరీలు తిని, ఎందుకంటే మొదటిసారిగా కాబట్టి గెస్సింగ్ తెలియదు, దయచేసి సహకరించండి. ప్రశాంతంగా పూరీలు తిందో తింది ప్లేట్లో అది సీలింగ్ కరప అదనే
తీసుకోండి, బేసిన్ తీసుకోమని అయింటి కానీ ఓ బిజినెస్ బేసిన్
నీళ్ళు ಹೆಚ್ಚು ತಿನ್ನಬಾರ್ದು. ನಾವೇ ವಿನಾಯಕ ಮಾಡ್ತೀವಿ కాబట్టి ಒಂದೇ పూరి తినಬೇಕು. ఇస్తరాకులకు సైడ్ అక్కడో సంచి ఇక్కడ సంచి ఉంది, సంచిలో వేయండి. తినచ్చారంట రెండు పూరీలు మిగిలా. ఒక్కసారి రెండు పూరీలు, దాని రుచే.
కాదమ్మా, ఎన్ని ఎన్ని పూరీలు తింటారు? ఎంతమంది తింటారు అందాజు? పది కేజీలా? రైట్.